హాయ్ అండి, welcome back to our channel. మీకోసం మళ్ళీ కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. చూడండి, వర్క్ అయితే ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి, నీట్గా వచ్చింది. ఫ్లవర్ డిజైను, నెమలీలు కూడా వచ్చాయన్నమాట. 4 కలర్స్ వాడాము. బ్యాక్ నెక్ అయితే చాలా బాగుందండి. ఓవరాల్గా ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ బాగుంటే వర్క్ కూడా బాగుంటుంది అనమాట. చాలా నీట్గా ఉంది వర్క్ అయితే, అచ్చం మగ్గం లుక్ వచ్చిందనమాట. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది, హెవీ వర్క్. పెద్ద ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్, లీవ్స్ వచ్చాయి, నెమలీలు వచ్చాయి. మధ్యలో హ్యాండ్కి వచ్చి 2 నెమలీలు వచ్చాయి అన్నమాట. నెమలి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి నెమలి అయితే. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, మగ్గం లుక్కే అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లూ బ్లౌజ్ మీద pink threads, gold, white, orange colour, 4 colours వాడాము. నీట్గా ఉందండి వర్క్ అయితే, చాలా బాగుంది. చూడటానికి బాగుంటే మనం వేసుకున్నప్పుడు కూడా చాలా లుక్ వచ్చింది అనమాట. చూడండి బ్యాక్ నెక్ ఎంత బాగుందో. థ్రెడ్ కూడా ఎక్కడా తెగలేదండి, బాగా నీట్గా వచ్చింది థ్రెడ్. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. వర్క్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.